యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. అంత్య దినాల్లో మనం ఉంటున్నాం. ప్రతిసారి ఈ మాట చెప్తున్నాను. ఎందుకు అంత్య దినాల్లో మనం ఉంటున్నాం అంటే, భూమి యొక్క అంతమైపోయే దినాల్లో మనం ఉంటున్నాం. భూమి అంతం అవటానికి ఎన్నో సంవత్సరం లేదు, బహు తక్కువ సంవత్సరం లేదు. స్టీఫెన్ హాకిన్స్ గారు చెప్పిన లెక్క ప్రకారం అయితే భూమి ఇంకా 2 సంవత్సరాల 4 నెలలకే భూమి అంతమైపోవాలి అని చెప్పిన లెక్క ప్రకారం. ఆయన ఒక మాట, ఇంకో మాట ఏమన్నారంటే, భూమి మరి అంతమైపోతుంది కాబట్టి ఈ భూమిలో ఉన్న వాళ్ళందరూ కూడా మనుషులు వేరే గ్రహాలకు వెళ్ళిపోవటం మంచిది అని కూడా ఒక మాట ఆయన చెప్పినారు. జ్ఞాపకం చేసుకోండి, శాస్త్రజ్ఞులే మరి ఈ భూమి ఉండదని చెప్తున్నారు. అదొకటి కాదు, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే భూమి అంతమైపోవటానికి అనేకమైన సూచనలు దేవుని వాక్యంలోనే ఏమున్నదంటే, ఆకాశ నక్షత్రం రాలును అని దేవుని వాక్యం ఉంది. భూమి తునాతునకలైపోవును అని దేవుని వాక్యం ఉంది. భూమి బద్దలైపోవును అని దేవుని వాక్యం ఉంది. ఇవన్నీ కూడా దేవుని వాక్యంలో ఉన్నటువంటి ప్రవచనాలు జరగవలసిన మరి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా జరిగిపోవడానికి ఎంతో కాలం లేదు, బహు కొద్ది కాలంలో ఇవన్నీ కూడా జరిగిపోతాయి. అయితే ఏది ఎలాగున్నా భూమి అంతరించిపోతుంది, మనకెందుకులే ఇదంతా అనుకోవచ్చు. కానీ మరి ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి, మనిషి, మానవుడు, మరి మానవ శరీరంతో ఉన్నటువంటి ఈ యొక్క మనిషి సంగతి ఏంటంటే, ఒకవేళ చనిపోతే ఎక్కడికి వెళ్తాడు అనే ప్రశ్న ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటే దేవుని రాజ్యంలోకి వెళ్తారు, లేకపోతే భూమి మీద విడిచిపెట్టబడతారు. ఆ తర్వాత సాతాను మిమ్మల్ని నరకంలోకి తీసుకుని పోతాడు. వాడికి అధికారం ఉంటుంది. ఎందుకంటే మరి పరలోకంలో మరి వెళ్ళే వాళ్ళకి వెళ్ళే వాళ్ళపైన దేవునికి అధికారం ఉంది. ఎవరైతే నాకు వద్దు యేసు ప్రభు అనుకుంటారో వాళ్ళపైన సాతానికి అధికారం పూర్తిగా దొరుకుతుంది. కాబట్టి విడిచిపెట్టబడిన తర్వాత సాతాను వాళ్ళందరూ కూడా వాడి ఆధీనంలో చేసుకుని మరి నరకంలోకి వాడు తోసివేస్తాడు. ఎందుకంటే నరకం వాడిది. ఎందుకంటే నరకం వాడి కొరకు సిద్ధపరిచాడు దేవుడు. మరి యుగయుగములు వాళ్ళు దానిలో మరి తగలబడుతూ ఉంటాడు. అదొకటే కాదు, పాపం చేసిన ప్రతి ఒక్కడు కూడా నరకానికి వెళ్తారు. ఈ విషయం అందరికీ తెలిసిన విషయం, నరకానికి వెళ్తారు అన్న సంగతి తెలియని వ్యక్తి ఎవ్వరు ఉండరు. ఎవరన్నా మరి కొంతమంది దేవుడు అంటే లేడని అనేటువంటి సిద్ధాంతం కలిగి నమ్మరేమో, కానీ మామూలుగా ఏ మాత్రం కొంచెం భక్తున్నా క్రైస్తవులైనా క్రైస్తవేత్తలైనా నమ్మే విషయం అంటే నరకం ఉందని నమ్ముతారు, మోక్షం ఉందని కూడా నమ్ముతారు. అయితే మార్గం ఏంటనేది కూడా చాలామంది తెలియదు. అందుకనే యేసు ప్రభు ఈ లోకంలో వచ్చినప్పుడు ఆయన మాట సెలవిచ్చాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నేను, నా ద్వారా తప్ప ఎవరు తండ్రిని చూడని. కాబట్టి రాత్రికాల సమయంలో మీరు యేసుక్రీస్తుని అంగీకరించండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. పరిశుద్ధ పట్టణానికి, పరలోక పట్టణానికి మీరు చేరుకుంటారు. మీ పాపాలు యేసు రక్తంలో కడుక్కోండి. అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభు నన్ను క్షమించు, మీ రక్తంలో నా పాపాన్ని కడిగి శుద్ధి చేయంటే ఆయన క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరిచి పరలోక రాజ్యం మీకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.